కుటుంబాలనే చీల్చే కుట్రలు చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు కాకినాడలో షర్మిల గారిని ఉద్దేశించి అని అనుకోవాలా? టీడీపీ ఒక కుట్రపూరితంగా ఇది వ్యవహరిస్తుందని ఆయన ఏమన్నా చెప్పకనే చెప్పారా?
ఇద్దరిలో ఎవరి గురించి అయినా అయ్యి ఉండొచ్చు.
ఉమ్,
ఎందుకంటే కాంగ్రెస్ గురించి కూడా అని ఉండొచ్చును.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీనే కదా కుటుంబంలో చిచ్చు పెట్టింది అనాలి ప్రాక్టికల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ రాజశేఖర రెడ్డి బతికుండగానే
అంటే ఆ చిచ్చు వెనక ఎవరున్నారు అనేది కూడా.
అదే అనేది కాంగ్రెస్ పార్టీ.
అప్పుడు కూడా ఇప్పుడు ఆయన జైల్లో పెట్టడం అనేది ఆయన ఏం కాంగ్రెస్ అనే మన పవన్ కళ్యాణ్ కూడా చెప్పాల్సి వచ్చింది, కానీ ఆయన ఎప్పుడు అనలేదు కదా, చంద్రబాబు అని అనుకుంటున్నారు కదా ఇప్పటికీ కూడా. అందుకే
కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ దాన్ని నడిపించింది చంద్రబాబు కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నారనే కదా కుటుంబంలో చిచ్చు పెట్టింది కూడా ఇద్దరు కలిసి అని నేను ఇప్పుడు అంతే కదా,
అదే అవును. ఉమ్. ఇప్పుడు కూడా అంటే షర్మిల గురించి ఒక రకంగా నిన్న ఆయన ఇండైరెక్ట్ గా చెప్పినా డైరెక్ట్ గా చెప్పినా అంటే మా మధ్య చీలిక వచ్చింది కుటుంబంలో అని ఒప్పుకున్నట్టేనా మరి?
అంతే అంతే కదా,
అది ఆస్తుల కోసం కానివ్వండి, ఇంకో దాని కోసం కానివ్వండి.
అంతే, డౌట్ ఏం లేదంటే చీల్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నాడు.
ఫైనల్ గా ఒక ఆల్టర్నేటివ్ అవుతారా షర్మిల గారు ఒకవేళ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో?
కమ్యూనిస్టు పార్టీల కంటే ఎక్కువ ఓట్లు భారతీయ జనతా పార్టీ కంటే భారతీయ జనతా పార్టీతో సమానమైన ఓట్లు తెచ్చుకుంటారేమో చూడాలి.
అంటే నాయకులకి ఇప్పుడు బీటెక్ రవి వెళ్ళి నిన్న అనిల్ కుమార్ గారిని కలిశారు, మరి ఎందుకు కలిశారు బ్రదర్ అనిల్ తెలియదు. దాడి వీరభద్రరావు రాజీనామా, వాళ్ళు ఆల్రెడీ ఆయన వెంటే ఉన్నా అని చెప్పారు. ఇంకా ఏదో 30 మంది ఏదో లెక్క చెప్తున్నారు వస్తున్నారు. ఇదంతా షెల్టర్ కోరుకొని ఆల్టర్నేటివ్ గా కనిపించి కాదా జరుగుతున్న రాజీనామాలు గారు?
అసలు దానికి దీనికి సంబంధం లేదు. దాడి వీరభద్రరావుని.